స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దెయ్యాల కథలు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తెలుసా. మీరు చెప్పే దెయ్యాల కథలు భయం అనిపించట్లేదు, నవ్వు తెప్పిస్తున్నాయి.
అది పిల్లలకి కూడా ఆసక్తికరంగా ఉంటుంది కదా.
అవునండి, అవును
చెప్దాం ఒకటి. అంటే ఇప్పుడు నెలలో రెండు మూడు దయ్యాల కథలు చెప్పేస్తున్నాం మనం.
అవును.
ఒక ఊళ్ళోనట ఓ రాజుగారు ఉండేవారు. ఈ రాజుగారికి ఆయన్ని బాగా ప్రైజ్ చేసిన వాళ్ళకి ఏదైనా కొద్దిగా చిన్నదో పొన్నదో పొలమో పుట్రో ఏదో ఇచ్చేవారు. అయితే ప్రతి వాళ్ళు వచ్చి రాజుగారు మీరు ఇంద్రుడు మీరు చంద్రుడు అని పొగిడి ఏదో ఒక ముక్క చెక్క తీసుకునేవాళ్ళు. ఆ ఊళ్ళో చిన్న స్థలం, ఈ ఊర్లో చిన్న స్థలం అట్లా తీసుకున్నారు. కొంతకాలం గడిచాక రాజుకు విసుగు పుట్టింది. ఇక పొగిడిన వాడు ఎవరికి ఏమి ఇవ్వకూడదని మానేశాడు, నేను ఇవ్వనని.
పోనీలే.
అయితే ఏమైంది, ఒక దూరంగా ఒక పేద బ్రాహ్మణ, ఆయన చాలా ఘటికుడు, గడుసువాడు అనమాట. రాజా ఆశ్రయం కోసం వచ్చాడు. వచ్చాడు కానీ ఊళ్ళో ఒక పూటకోళ్ళ ఇంట్లో ఇళ్ళలో దిగుతారు కదా. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే రాజింటికి డైరెక్ట్గా వెళ్ళిపోలేరు. పైగా రోజు సభ ఉండదు, వారానికి ఏ రెండు రోజులు మూడు రోజులు ఉండదు. ఇప్పుడు మన అసెంబ్లీ సమావేశాలు, పార్లమెంటరీ సమావేశాలు లాగా మధ్య మధ్యలో బోళ్ళని వస్తాయి. అమావాస్యలు పౌర్ణాలు ఉండవు, రాజుగారి గుంట్లో బాగుండదు, రాణిగారి గుంట్లో బాగుండదు, మంత్రుల గారి గుంట్లో బాగుండదు. ఈ ప్రోగ్రాంలన్నీ తెమిలి అప్పుడప్పుడు సభ నడుస్తుంది. సభ ఎప్పుడు నడుస్తుందో బయట ఊళ్ళో వాళ్ళకి తెలియదు కదా. ఈ ఊళ్ళో దిగి ఓ రెండు రోజులు ఆను పాను చూసుకుని రాజదర్బార్కి ఎలా వెళ్ళాలో నాలుగు కనుక్కుని తాపీగా వెళ్ళాలి. ఒక పూటకోళ్ళ ఇంట్లో దిగాడు. పూటకోళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, ఎందుకు నాయన అంత దూరం నుంచి పడొచ్చావు, ఈ రాజు ఇప్పుడు ఏమి ఇవ్వటం లేదు, మొదట్లో బాగా దానాలు చేసేసేవాడు, స్థలాలు పొలాలు, ఇప్పుడు ఏమీ ఇవ్వటం లేదు, ఎందుకు నాయన అనవసరంగా అంటే, సరే పొగిడితే ఇవ్వడు, పొగిడినా ఇవ్వడు, ఇది అర్థమైంది. ఈయన ఏం చేశాడు, సభ తర్వాత రెండు ఒక వారం తర్వాత జరగటం మొదలెట్టింది. ఈ లోపల ఇతను ఈ ఊరంతా తిరిగి ఎక్కడెక్కడ బంజర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోరంబోకు స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి అవన్నీ చూసుకున్నాడు. అడగడానికి వీలుగా తెలివిగా అనమాట. చూసుకుని రాజుగారి సభ జరిగిన రోజున వెళ్ళాడు, ఆశీర్వచనం చేసి నమస్కారం పెట్టి వచ్చేసాడు. ఏదైనా అడుగుతాడేమో అనుకున్నాడు రాజు, అడగల. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, వరుసగా ఐదారు రోజులు సభ జరిగితే ఐదారు రోజులు బ్రాహ్మడు అదే వేషంతో వెళ్ళేవాడు, ఏమీ అడగలేదు. అడగకపోతే ఓ రోజు రాజు ఆశీర్వచనం అయ్యాక అడిగాడు, ఏమంటే రోజు వస్తున్నారు, ఏదైనా అడగండి, ఏదో ఒకటి చిన్నదో కొన్నదో ఇస్తాను అంటే, ఏముంది ప్రభు, పొలమో పుట్రో అడుగుదాం అనుకున్నాను, మీరు ఇవ్వడం మానేశారట కదా, అందుకని అడగట్లేదంటే. ఏం పొలాలు పుట్రాలండి, వల్లకాడు ఎక్కడి నుంచి ఇస్తాం అందరికీను, ఇచ్చి ఇచ్చి విసుగొచ్చింది, అందుకే నేను ఇవ్వడం మానేశాను అన్నట్ట. ఈయన పోన్లైనా వల్లకాడే ఏదైనా ఒక వల్లకాట్లో చిన్న స్థలం పడేయండి నాకు అని అడిగాడు. రాజుకు నవ్వు వచ్చింది. అంతకుముందు నేను ఇవ్వనని చెప్దామని అనుకున్నాడు, ఏమిస్తాము అన్నాడు. కానీ వల్లకాట్లో దివంటే వల్లకాట్లో ఏం చేసుకుంటారు ఎవరైనా, వల్లకాడంటే శ్మశానం, అలాంటి చోట స్థలాలు కావాలని ఎవడైనా కోరుకుంటాడా?
అవును.
పిచ్చి బ్రాహ్మడు పోనీ అడుగుతున్నాడు, లేదన్నామన్న పేరు ఎందుకు అని. సరేలేండి అయితే తూరు పక్కన ఒక వల్లకాడు ఉంది కదా, దాంట్లో యువతల పక్కన ఉన్న స్థలం వాడుకోండి, చింత చెట్లు అవి ఉన్నాయి కదా, దాన్ని ఏమైనా చేసుకుంటే చేసుకోండి అన్నాడు.
అనేసి అనేసి పట్ట వెంటనే ఏముంది, కాగితాలు రాజుగారు తలుచుకుంటే దెబ్బల కొదవ, వెంటనే కాగితం రాయించేశారు. ఫలానా తూరు పక్కన వలకాట్లో ముందు పక్క ముక్క ఓ రెండు ఎకరాలదో రెండున్నర ఎకరాలదో ముక్క, అది ఈ ఫలానా బ్రాహ్మడు ఆ ఊరు మాధవరానికి చెందిన బ్రాహ్మడు పేరుతోటి రాసేసి చేతులు పెట్టారు. కాగితం చేత్తో పుచ్చుకొచ్చాడు. మర్నాడు ఏం చేశాడు, ఓ గొడ్డలి, ఓ రంపం, ఓ గుణపం, ఇట్లా నాలుగైదు వస్తువులు పుచ్చుకుని ఓ పనివాడిని వెంబడి పెట్టుకుని ఆ వల్లకాట్లోకి వెళ్ళాడు. అక్కడ దాకా వెళ్ళేసరికి పనివాడినాడు, అయ్యే బాబోయ్ మీరేమిటండి ఇక్కడికి తెచ్చారు, ఇక్కడైతే నేను పని చేయనండి, వల్లకాట్లో ఎవరు పని చేస్తారు, దీని నిండా దయ్యాలు ఉన్నాయి, నేను రానన్నట్టు వాడు. సరేలే సామాన్లన్నీ తెచ్చి చింత చెట్టు దగ్గర పెట్టు, నువ్వు వెళ్ళిపో, నేను చేసుకుంటాను అన్నాడు. అని ఏం చేశాడు, రోజు ఆ సామాన్లు అక్కడే ఉంచుకుని పొద్దునే వచ్చి ఓ గొడ్డలు పుచ్చుకుని ఆ చెట్టు కొట్టడం మొదలుపెట్టాడు. పెద్ద చింత చెట్టు ఉంది అక్కడ, చాలా పెద్దది. కొడుతున్నాడు. కొడుతుంటే రెండు రోజులు చూశారు, మూడు రోజులు చూసాయి. ఆ పైన ఉన్న కొన్ని ఆ నివాసం ఉన్నాయి కొన్ని ఈటీలు.
ఓకే.
మూడు రోజులు చూశాక అప్పటిదాకా చెట్టు కదలకుండా రోజు కొడుతుంటే ఎంతో కొంత ముక్కలు విరగవు. సరే బాగా కాస్త ఆ మేర కొద్దిగా తెగింది లోపలికి. తెగేసరికల్లా ఈ పైన ఉన్నవన్నీ చీకటి మాటను సాయంకాలం అయ్యాక దిగొచ్చినాయి. ఏమయ్యా బ్రాహ్మణ, నువ్వు ఎక్కడి నుంచి దాపురిచ్చావు, మేము వంద మంది ఉన్నాము ఈ చెట్టును ఆశ్రయించుకుని, ఏమిటి మీరందరూ దయ్యాలేనా? మేమందరం దయ్యాలమే, చింత చెట్టును ఆశ్రయించుకుని ఉన్నాం. ఇప్పుడు నువ్వు ఈ చెట్టు ఎందుకు కొడుతున్నావో చెప్పు, నిన్ను ఏదైనా చేస్తాను. నన్నేం చేస్తారు, నాకు గాయత్రి ఉంది అన్నాడు. జంజన్ తీసి చూపించాడు. జంజాన్ని చూసేసరికి కొద్దిగా బెదిరినాయి ఇవి, బ్రాహ్మణులతో పెట్టుకోకూడదు, వాళ్ళ దగ్గర బోల్డు మంత్రాలు ఉంటాయని వాటికి తెలుసు. అందుకని ఏమన్నాయి, కాదు నీకు అసలు ఎందుకు ఈ చింత చెట్టు కొట్టి ఏం చేస్తావు, వల్లకాట్లో ఎవడైనా పని చేస్తాటయ్యా, పైగా బ్రాహ్మడివి, ఇక్కడ అన్ని అవి ఇవి నానా చెత్తలు ఉంటాయి, నువ్వు కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఎట్లా చేస్తావు పని అన్నాయి. అనేసరికల్లా ఈయన అన్నాడు, మీకెందుకు, రాజుగారు నాకు దానం చేశాడు, చింత చెట్టు కొట్టేసి ఇక్కడంతా తవ్వేసి నువ్వులు పండించుకుంటాను నేను ఇక్కడ అన్నాడు. అనేసరికల్లా అవైనా చింత చెట్టు కొట్టేయటం ఎందుకు ఇయ్యదానికి, తవ్వుకుని పెట్టుకో, చేసుకో కావాలంటే. అంటే ఎట్లా చేసుకుంటాము, కాలం కాల్సి వచ్చేసరికల్లా ఏమవుతుంది, మామూలు వీధిలో ఉన్న చింత చెట్లు అనుకో, రోడ్ల మీద పోయే వాళ్ళందరూ తలా గుప్పడికాయలు తుంపుకుంటారు. ఈ వలకాట్లో ఉన్న చింత చెట్టు దగ్గరికి ఎవ్వరు రారు. పైగా ఈ ఇక్కడ కాయలు దయ్యపు కాయలని భయపడతారు, ఎవరు రారు. ఈ కాసిన కాయలన్నీ ఏమవుతాయి, చింత చెట్లకు ఎవరు నీళ్లు నిప్పులు పోయరు, వాటంతటవే ఏడాదికి కాస్తూనే అవే పెరుగుతాయి.
అవే పెరుగుతాయి కదా.
తర్వాత ఏమో వర్షం వర్షాకాలం చిగురిస్తాయి, క్రమంగా కాయలు కాస్తాయి. ఇప్పుడు చింతకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ కాలంలో ఉంటాయి శీతాకాలం.
అవును అవును.
ఎవరు కోయకపోతే ఏమవుతాయి, పండిపోయి రాలిపోతాయి. రాలిన గింజలు ఊరుకుంటాయా, మళ్ళీ మొలకెత్తుతాయి కదా, మొలకెత్తుతాయి. కొన్ని చిలకలు పిచ్చుకలు చింతపళ్ళన్ని పట్టుకెళ్ళిపోయి ఇంకెక్కడో పడేస్తాయి. ఈ కింద పడ్డవన్నీ మొక్కలు అవుతాయి. అన్ని చిన్న చిన్న కొన్న చిట్టి పొట్టి చింత మొక్కలు. అక్కడ నువ్వుల పంట ఎలా వస్తుంది, పెద్ద చెట్టును కొట్టేస్తే ఇక గింజలు రాలవు. చిన్న చెట్లు ఏముంది, రోజు కూడా చొప్పున చొప్పున తవ్వి అవతల పారేస్తాను అన్నాడు. అనేసరికల్లా ఇవి వాటిలో వాటి మొహం చూసుకున్న ఏం చెయ్యాలి, ఇంత చెట్టు పోతే ఎక్కడుండాలి మనం, వంద మంది ఉన్నాం నన్ను ఆలోచించుకుని, బాబు నీ పుణ్యం ఉంటుంది, నువ్వులే కదా ఈ చిన్న కొన్న చెట్లన్నీ పీకేసి మేము సాగు చేసి పెడతాం, నువ్వు పోయి ఇంట్లో కూర్చో, నువ్వు మాత్రం రోజు రోజు రావద్దు ఈ గాయత్రి వేసుకుని మా దగ్గరికి, నువ్వు ఇంట్లో ఉండు, నీ నువ్వుల పంట సంవత్సరం తిరిగేసరికి మేము అప్పచెప్తాం నీకు నువ్వు మాత్రం ఇక్కడికి రావద్దు, ఈ చెట్టు కొట్టే ప్రయత్నం చేయొద్దన్న. బ్రాహ్మడు కావాల్సింది ఏమిటి? భోజనం. ఎలాగైనా నేను చేసుకుంటే ఏమిటి, ఎవడైనా చేసి పెడితే ఏమిటి అని అనుకుని ఆయన ఏం చేశాడు, రాజుగారు దీంతో పాటు బ్రాహ్మడు ఉండటానికి చిన్న నివాస గృహం కూడా ఇచ్చాడు, చిన్న ఇల్లు వాకిలి ఇచ్చారు. ఇచ్చినందుకు ఏం చేశాడు ఈయన, ఇక్కడ వదిలిపెట్టేసి వల్లకాట్లో ఉన్న చింత చెట్టుని తన స్థలాన్ని చుట్టూతా ఒక కోరడిలాగా కట్టాడు. నువ్వులు ఇక్కడే చెయ్యండి అని చెప్పేటాడు చెప్పేశాడు. చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఏం చేస్తున్నాడు, చక్కగా చిన్న ఇల్లు, పాత రోజుల్లో ఇల్లు అంటే అపార్ట్మెంట్లు కాదు కదా, ముందు వెనక ఏదో దొడ్డి వాకిలి ఉంటాయి, చక్కగా కూరగాయలు పండించుకుంటున్నాడు. సంవత్సరం తిరిగేసరికి ఇక దయ్యాలని ఈ నువ్వులు పుచ్చుకొచ్చి ఇచ్చేస్తాయి, నువ్వులు అమ్మేసుకుంటాడు, ఆ డబ్బులు వస్తాయి. ఇంట్లో ఉన్న ఆకు కూర కాయ కాస్తున్నాయి, వీటితోటి కాలక్షేపం జరిగిపోతుంది. ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు గడిచింది, బ్రాహ్మడు శుభ్రంగా ఉన్నాడు నున్నగా.
ఉమ్.
అయితే ఏమైందట, మూడు నాలుగేళ్ల తర్వాత పుష్కరాలు ఏవో వచ్చినాయి. ఈ పుష్కరాల్లోట పుష్కరాలు వస్తే గోదావరి నది పుష్కరాలు వచ్చినప్పుడు చాలా మందికి విముక్తి కలుగుతుంది, పైకి వెళ్ళిపోతారు. పుష్కరాలు పిల్లలు వాళ్ళు నీళ్లు వదులుతారు కదా, కథలో ఉన్న విషయమే, నేను కొత్తగా చెప్పడం లేదు. ఈ పుష్కరాల సందర్భంగా చాలా కొన్ని ఆత్మలకి విముక్తి లభించి పోయినాయి పైకి. అయితే ఈ పుష్కరాల సందర్భంలోనే కొన్ని ఆత్మలు మా పిల్లలు ఏమైనా చేస్తాయేమో అని వచ్చి నదుల దగ్గర నుంచుంటాయట. ఎవరు చేయకపోతే సరే ఎలాగో చేయలేదులే అని చుట్టుపక్కల మా తమ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చూసి వెళ్తాయన్నమాట. అలా ఒక వృద్ధ ఆత్మ, ఒక దయ్యం ఈ చింత చెట్టు దగ్గరకు వచ్చింది. ఈ కిందంతా నువ్వు పంట, ఈ దయ్యాలన్నీ కలిసి వీటిని పోగు చేస్తున్నాయి నువ్వుల్ని.
ఆహా.
పోగు చేస్తుంటే ఇది మీకెందుకు వచ్చిందిరా, హాయిగా మీకు తిండి తిప్పలు అక్కర్లేదు కదా, హాయిగా మనకి మనకి తిండి దయ్యాలకు తిండి అక్కర్లేదు, వాటి గాలి తిండి బతుకుతాయి, వాటికి ఆహారం అక్కర్లేదు.
మరి ఎలా బతుకుతాయండి అవి?
దయ్యాలు ఏమి తినవు, ఆత్మలు కదా, ఊరికే శరీరాలు ఉండవు. ఆహారం దేనికి అవసరం? బాడీకి అవసరం, ఆత్మకేం అవసరం? ఆత్మకేం అక్కర్లేదు. ఈ పనులు ఏమిటారా మీ తెలివి తక్కువ తనం తగలయ్యా, మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పని అని అడిగింది.
ఆ.
అడిగేసరికల్లా వీళ్ళు అన్నారు, బాబు నీకు తెలియదు, ఇక్కడ బ్రహ్మాండమైన బ్రాహ్మడు ఉన్నాడు, ఆయన చింత చెట్టు కొట్టేస్తానని బెదిరించాడు, అందుకని మేమే నువ్వులు పండించి ఇస్తామన్నాము, ఇదిగో పోగు చేసుకుని పట్టుకెళ్ళి ఇచ్చేస్తే సరిపోతుందండి, మీ బొందలాగా ఉంది, వంద మంది ఉన్నారు, వాడిని బెదిరించలేకపోయారా, ఒక్క బ్రాహ్మణ్ణి బెదిరించలేరా మీరు, నేను చూస్తాను వాడి సంగతి, ఇలాంటి వాళ్ళని బోల్డు మందిని చూశాను అన్నాడు ఈ పెద్దవాడు, పెద్ద దయ్యం. అనగానే వాళ్ళందరూ బాబా బా పని చేయనైనా ఈ వెధవ నువ్వు పంట పండించలేక చచ్చిపోతున్నాము, మా వల్ల కావట్లేదు, చేయమన్నారు. చేయమంటే సరే ఈ వృద్ధ దయ్యం ఏం చేసింది, బ్రాహ్మడిల్లు వెతుక్కుంటూ పోయింది. ఈ బ్రాహ్మడు వాకిట్లో బోళ్ళని మొక్కలు పెట్టాడని చెప్పుకున్నావా, ఆయన ఒక బచ్చలి పాదు పెట్టేట వాకిట్లో. ఈ బచ్చలి పాదుని రోజు కొంచెం అవతల సందులో ఉన్న ఒక గమిడిగేది ఒకటి వచ్చి తినేస్తుంది. ఈయన ఏం చేశాడు, గేటు పక్కనే ఒక దుడ్డు కర్ర పుచ్చుకుని నుంచున్నాడు. ఆ గేటు తోసుకున్నది లోపలికి రాగానే కర్ర పెట్టి కొడదామని నుంచున్నాడు రెడీగా. ఈ వృద్ధ దయ్యం దీనికి తెలియదు కదా పాపం, ఏం చేసింది, తలుపు తోసుకుంది. తోసేసరికల్లా శబ్దం కాగానే ఆ బ్రాహ్మడు ఏం చేశాడు, ఆ పెద్ద పట్టుకున్నాడు కదా సరుగుడు బాధ ఏదో పట్టుకున్నాడు, పెడేయమని కొట్టాడు. కొట్టంగానే దీని మెడ విరిగినంత పని అయింది ఈ దయ్యానికి.
ఓ నాయనో చచ్చాను దేవుడా అని పడిపోయింది. పడిపోతే ఈయన తెల్లబోయాడు, అదేమిటి గేదె అనుకుని కొట్టారు, నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇలా ఉన్నావేమిటి నువ్వు, నువ్వు మనిషివి కాదంటే నేను మనిషిని కాదండి, ఫలానా చింత చెట్టు మీద ఉన్న వాళ్ళంతా మా బంధువులు, వాళ్ళని చూడడానికి వచ్చి ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చావన్నాడు బ్రాహ్మడు. అప్పటికే మెమ్మే బెబ్బే అంటుంది, దీని వల్ల కావట్లేదు, అంత దెబ్బ కొట్టాడు, ఇప్పుడు మాట్లాడితే ఏం కొడతాడో తెలియదు.
ఆ!
అందుకని కాదండి మీకు నువ్వులు ఇస్తున్నారు కదా, నువ్వులు నువ్వులుగా ఇమ్మంటారా, నువ్వు పప్పు చేసి ఇమ్మంటారా అని అడగటానికి వచ్చాను అనగానే ఈయన ఆలోచించుకుని, నువ్వులైతే మళ్ళీ నేను బాగు చేసుకోవాల్సి వస్తుంది ప్రతిసారి, పప్పు చేసి ఇమ్మను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని పంపించేశాడు.
<laughs> ఆ!
ఇది ఏం చేస్తుంది బతుకు జీవుడా అని ఈ దయ్యాన్ని కాళ్ళు ఇడ్చుకుంటూ పోయింది చింత చెట్టు దగ్గరికి. వెళ్ళాక ఏం చేసుకొచ్చావంటే నేను భయపెట్టలేదు, వాడే నేను భయపెట్టాడు, ఇంతలా ఒక కర్ర పెట్టి కొట్టాడు ఎత్తి మీద, ఇప్పుడేమో మిమ్మల్ని నువ్వు పప్పు చేసి ఇమ్మన్నాడు అనగానే అన్ని తిట్టినాయి.
హ్మ్. <chuckles> హ్మ్.
నువ్వు పప్పు చేయడం సింపుల్ కాదు, నువ్వుల్ని బాగా కడగాలి, కడిగితే కడిగితే పైన పొట్టు ఉంటుంది.
ఆ!
నువ్వు నల్ల నువ్వులు చూస్తామా మనం, నల్ల నువ్వుల్ని బాగా కడిగి దంచి చెరిగి చేస్తే లోపల నుంచి తెల్లటి పప్పు బయటపడుతుంది.
ఆ!
నువ్వు పప్పు వేరు నువ్వులు వేరు కాదు, నువ్వులే దాని తర్వాత రూపం నువ్వు పప్పు.
హుహు.
నువ్వుల్ని బాగు చేయాలి, అది చిన్న పని కాదు, అది నీళ్ళ దగ్గర కూర్చోవాలి, దంచాలి, వెయ్యి గోను పట్టాలను వేసి బాగా రుద్దాలి, బోల్డంత వ్యవహారం ఉంది. ఇప్పుడు ఇంతకు ముందు ఏం చేసేరు, ఇవి పంట పండించి అవన్నీ దులిపి దగ్గరికి జబరి ఎలాగో చెరిగి చేతులు పెట్టేవి. ఇప్పుడు చెరగడం కాకుండా మళ్ళీ దంచి కడిగి తుడిచి బోల్డన్ని చావులు చావాలి, తెగ తెగ తిట్టినాయి.
ఇంత పని. ఆ!
ముందున్న పనే బాగుండేది, ఈ దిక్కుమాల పని పెట్టేవు అని చెప్పేసి అన్ని తిట్టుకుని ఇంకేం చేస్తాం, ఒప్పుకుని వచ్చాక తప్పదు, లేకపోతే రేపొద్దున ఆయన మళ్ళీ రంపము సుత్తి సానం పుసుకొచ్చేస్తాడు చెట్టు చెట్టు కొట్టేయడానికి.
హ్మ్. <laughs> ఆ!
దాంతో ఇక మళ్ళీ సణుక్కుని ఇవన్నీ అవి వచ్చిందయ్యా నాలుగు తిట్లు తిట్టి నువ్వేం పని చేయక్కర్లేదు పాట చేయక్కర్లేదు మళ్ళీ మా ఇంటికి రాబోక వెళ్ళిపో అని పంపించేసి, అలాగే పక్కన ఏదో నీటి ఇవ్వక చూసుకుని పాప నువ్వులు నువ్వు పప్పు చేసి బ్రాహ్మడికి ఇస్తూ కొంతకాలం వెళ్ళదీసినాయి అనమాట.
<laughs> హ్మ్.
కరకంచికి మనం ఇంటికి.
బావుంది రమ్మగారు. <laughs> చాలా ఫన్నీగా ఉంది.
ఫన్నీ స్టోరీయే కదా.
ఆ!
ఇప్పుడు ఇందులో మనకి రెండు విషయాలు తెలిసినాయి చూడండి.
అవును.
ఈ దూరికి దూరంగా ఉండే చింత చెట్లు వాటి దగ్గరికి తొందరపడి వెళ్ళకూడదు, మనుష్య సంచారం లేని చోట్లకి వెళ్ళకూడదు అనేది ఒక పాయింట్ మనం పిల్లలకి చెప్పాలి.
ఆ! ఎస్.
తర్వాత నువ్వులు లాంటి వస్తువుని బాగు చేయటం ఎలా అనేది ఒక కొత్త పాయింట్, మీకు కూడా తెలీదు, మీరు కూడా తెలుసుకున్నారు.
పోయినసారి. ఆ! ఖచ్చితంగా తెలుసుకున్నాను.
నువ్వులు బాగు చేయటం మాకు తెలుసు అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాం.
ఇప్పుడు మిషన్స్ వచ్చేస్తుంటాయి కదా రమ్మగారు.
మెషిన్ వచ్చింది కానీ ఊళ్ళల్లో నువ్వులు పండుతాయి కదా, పండిన నువ్వులు ఇలా చేసుకుంటారు.
హ్మ్. కాదండి, ఎలాగండి అసలు ప్రాసెస్ చెప్పండి ఒకసారి.
నువ్వులు పండుతాయి, వాటిని రాల్చేస్తారు.
ఆ!
రాల్చిన తర్వాత శుభ్రంగా చెరిగి ఆ నువ్వు గింజని కడిగి కాస్త ఒకసారి శుభ్రంగా కడిగేసి, గుత్తులు గుత్తులుగా ఉంటాయి, గుత్తులు గుత్తులు గుత్తు కాయలాగానే ఉంటాయి, గుత్తుల్లాగా ఉంటాయి.
ఎట్లా అండి? I mean ఆహా! కాయలాగానే ఉంటుందా? ఆహా!
వీటిని ఇది చేస్తారు. తర్వాత ఈ నువ్వుల్ని ఏం చేస్తారంటే బాగా దంచి కడుగుతారు. పై పొట్టు ఊడొచ్చేసాక మనకి తెల్లటి నువ్వు పప్పు వస్తుంది.
ఇప్పుడు మనకి జొన్నలు ఎలా వస్తాయి అలా వస్తాయి నువ్వులు కూడా చెట్టుకి?
అలా ఉండదు, కొద్దిగా చిన్న డిఫరెంట్ గా ఉంటుంది. ఉండండి, నువ్వు చెట్టు ఈసారి ఎక్కడి నుంచి అయినా పట్టుకొచ్చి చూపిస్తాను మీకు నేను.
చిన్నగా ఉంటాయి అంటారు. ఒకసారి నెట్లో అయినా బ్రౌజ్ చేయాలి.
బ్రౌజ్ చేసి చూడండి.
<chuckles>
నువ్వులు బాగు చేయటం ఊళ్ళలో చేస్తారు ఆ పని. ఇప్పుడు మెషిన్ వచ్చింది కదా, మెషిన్స్ వచ్చింది.
ఆ!
నువ్వు పప్పు నూనె వేరు, ఇప్పుడు నువ్వుల నూనె నువ్వు పప్పు నూనె డిఫరెంట్ గా ఉంటుంది చూడండి.
ఆ! అవును. అవునవును.
పప్పు వేరే వ్యవహారం ఏం కాదు, ఇందులో నుంచి వచ్చిందే.
ఓకే.
నువ్వుల నుంచి వచ్చిందే పై పొట్టు అంతా తీసేస్తాం, అంతా తీసేస్తే లోపల నుంచి పప్పు బయటకు వస్తుంది అనమాట. ఆ పప్పుతోటి నూనెలు కాచుకుంటాం, లేదా ఆ పప్పును వేయించి మనము నువ్వులు అవి చేసుకుంటాం కదా, నువ్వులు ఉండలు చేసుకుంటాము
ఓకే. అవునండి, అవును. నువ్వులు ఉండ ప్రతిరోజు తినాలి, తినిపించండి పిల్లలకు అని కూడా చెప్తా ఉన్నారు కదా.
అని చెప్తున్నారు కదా. ముడి నువ్వులు తినమని కూడా చెప్తున్నారు పెద్దవాళ్ళు.
అవును అవును.
ముడి నువ్వులు తినండి, నువ్వుల నూనె వాడండి, నువ్వుల నూనె హెల్దీయెస్ట్ నూనెగా ప్రూవ్ అయిన నూనె.
ఏ ను ఏ నువ్వులు మంచిది రామగారు, నల్లవా తెల్లవా?
నల్ల నువ్వుల నూనెనేమో ఆహా అంటే ఒంటికి మర్దం చేయటానికి, నిలవ పచ్చళ్ళకి వాడుకుంటాం జయ. తెల్ల నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనెని అన్నం మీద పైన వేసుకుని తినడానికి బాగుంటుంది, రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
ఓకే.
పప్పు నూనె అంట.
పప్పు నూనె,
ఆ పప్పు నూనె మనం వంట కంటే తిరు దీనికి పైన వేసుకుందుకు చాలా రుచిగా ఉంటుంది. ఎవరి అలవాట్లు వాళ్ళవి కదా, కానీ పైన వేసుకున్నా కూడా బాగుంటుంది.
కారపొడి అట్లా మనం ముందు కొంచెం చేసుకుని తింటే బాగుంటుంది.
కానీ నువ్వులు వాడడం మంచిది. హెల్దీయెస్ట్ గ్రెయిన్స్ లో అంటే ఈ గింజల్లో అత్యంత ప్రభావవంతమైనవి, శక్తివంతమైనవి నువ్వులు.
అవునండి.
అప్పుడప్పుడు కాసిన కాసిన తినడం మంచిదే. మైగ్రేన్కి వాటికి నువ్వులు తింటే తగ్గిపోతుందని చెప్తున్నారు ఇప్పుడు. పాత పద్ధతే ఇప్పుడు మళ్ళీ మా ప్రచారంలోకి వచ్చినాయి కదా.
అవునండి. రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.